జై శ్రీరామ్. వాలంటైన్స్ డేను అడ్డుకునేందుకు బజరంగ్ దళ్ సిద్ధంగా ఉంది. క్లబ్బులు, పబ్బులు, హోటల్స్, సినిమా థియేటర్లు, పార్కులు, రకరకాల ప్రదేశాలలో కల్తీ ప్రేమను ఒలకబోసేటటువంటి ఈ యొక్క దుర్మార్గమైనటువంటి చర్యను విశ్వ హిందూ పరిషత్ తీవ్రంగా ఖండిస్తా ఉంది. భారతీయ సంస్కృతి సంప్రదాయాలపై దాడిని చేస్తూ విదేశీ పాశ్చాత్య సంస్కృతిని భారతీయ యువతపై బలవంతంగా రుద్దుతున్నటువంటి ఈ కార్పొరేట్ శక్తులను అడ్డుకొని తీరేందుకు బజరంగ్ దళ్ సిద్ధంగా ఉంది. రకరకాల రూపాల్లో యువతను ప్రేరేపిస్తూ వాళ్ళ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించేందుకోసము విదేశీ మాఫియా చేస్తున్నటువంటి ఆగడాలను అడ్డుకునేందుకు బజరంగ్ దళ్ సిద్ధంగా ఉంది. బజరంగ్ దళ్ అనేది, విశ్వ హిందూ పరిషత్ అనేది ప్రేమకు మాత్రం వ్యతిరేకం కాదు. ప్రేమ పేరుతో చేసేటటువంటి ఈ యొక్క దుర్మార్గమైనటువంటి చర్యలు మాత్రమే బజరంగ్ దళ్ వ్యతిరేకిస్తా ఉంది. ఫిబ్రవరి ఫోర్టీన్త్ అనేది ఆ డేట్ వినపడగానే కొంతమంది చెర్రెత్తిపోయి ఒక విధమైనటువంటి మైకంలో పూనుకునేటటువంటి ప్రమాదం ఉంది. దాన్ని మనం అడ్డుకట్ట వేయాలి. అదే సందర్భంలో ఈ దేశం కోసము సర్వం త్యాగం చేసి ప్రాణార్పణ చేసినటువంటి పుల్వామా దాడిలో అమరులైనటువంటి వీర సైనికులకు శ్రద్ధాంజలి ఘటిస్తూ పద్నాలుగు ఫిబ్రవరి తారీఖున బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో అనేక సందర్భాల్లో అనేక కూడళ్లలో ర్యాలీలు నిర్వహించి శ్రద్ధాంజలి ఘటించేందుకోసము ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేస్తా ఉంది. కాబట్టి ఫిబ్రవరి ఫోర్టీన్త్ అనగానే లవర్స్ డే మాత్రమే కాదు, అది ఈ దేశం కోసం ప్రాణార్పణ చేసినటువంటి సైనికుల అమర జవాన్ల త్యాగానికి ప్రతిరూపం అని చెప్పేటటువంటి విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి. కాబట్టి ఈ యొక్క ప్రేమికుల ముసుగులో చేసేటటువంటి ఆకృత్యాలను ఎట్టి పరిస్థితులలో బజరంగ్ దళ్ అడ్డుకొని తీరేందుకోసము సంసిద్ధమై ఉంది. దీన్ని ఇదే మీడియా మాధ్యమంగా మేము ఎవరైతే ఈ కార్యక్రమాలని ఈవెంట్ రూపంలో కండక్ట్ చేస్తా ఉన్నారో వారికి హెచ్చరిక చేస్తా ఉన్నాము. పద్నాలుగు ఫిబ్రవరిన అదొక ఎరవేసి యువతను ప్రలోభాలకు గురి చేయవద్దని చెప్పేసి కూడా మేము సూచిస్తా ఉన్నాం. కాబట్టి యువత ఎట్టి పరిస్థితులలో ఈ యొక్క వాలంటీర్స్ డేను వ్యతిరేకిస్తూ స్వదేశీ సంప్రదాయాలను, భారతీయ విలువలను పరిరక్షించే విషయంలో మున్ముందుకు అందరం కూడా కంకణబద్ధులమై రావాలని చెప్పేసి బజరంగ్ దళ్ విశ్వ హిందూ పరిషత్ పిలుపునిస్తా ఉంది. రేపు జరగబోయేటటువంటి వాలంటీర్స్ డేను ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకొని తీరుతామని చెప్పేసి మరోసారి తెలియజేస్తా ఉన్నాం. జై శ్రీరామ్.
D N S report, Sairam C V S, Visakhapatnam.